ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 43, రెండవ భాగం. స్కూటర్ నడుపుతున్న దత్తాత్రేయ స్వామి. నాకు గాయత్రి మంత్రసిద్ధి అయ్యిందని ఇంతకు ముందు అధ్యాయంలో చదివి ఉన్నారు కదా. ఇలా ఉండగా గాయత్రి మాత కలలో కనిపించి, నాయనా, నా అనుగ్రహం వలన నీ దీక్షా గురువు నీ దగ్గరికి రేపు వస్తున్నారు. వారిని బాగా పరీక్షించి, పరీక్షలు పెట్టి పరిశోధించి నీకు నచ్చితే వారిని నీ దీక్షా గురువుగా వారిని ఎంచుకో. నీకు నచ్చితే వారే నీకు దీక్షా గురువుగా నువ్వు వారిని నీ జీవితాంతం భావించుకోవాల్సి ఉంటుంది. అవసరమైతే వారికి గురుసేవ చేయాల్సి ఉంటుంది. ఒకసారి నమ్మిన తరువాత ఆయన ఎలాంటి వారైనా వదిలిపెట్టవద్దు. అలాగని గురువులను మార్చవద్దు. నీ సాధనా స్థాయిని పెంచే నీకు వచ్చే 18 రకాల యోగ సాధనా మార్గాలలో ఈయన జ్ఞాన మార్గంలో నడిచిన జ్ఞాన సిద్ధుడని తెలుసుకో. ఆయన నిన్ను ఏమార్చడానికి నిన్ను విసిగిస్తాడు. అజ్ఞానిగా ఉంటాడు. చాలా తక్కువగా మాట్లాడతాడు. పిచ్చి చేష్టలు చేస్తూ పిచ్చివాడి మాదిరిగా ఉంటాడు. కానీ ప్రాపంచిక విషయాలు దాటిన అవధూత అని గ్రహించు అని చెప్పి అంతర్ధానం అయ్యింది. మరుసటి రోజు నేను యథావిధిగా మా గుడిలోని పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండగా ఒక నడి వయసు వ్యక్తి గుడిలోనికి రావటం జరిగింది. దేవాలయం అంతా తిరుగుతూ ఏవో చేస్తూ గాలిలో చేతులు ఊపుతూ అప్పుడప్పుడు పిచ్చివాడి మాదిరిగా పిచ్చి చూపులు, వెర్రి నవ్వులు తనలో తాను నవ్వుకుంటూ చేస్తున్నారు. అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి నమస్కారం, రాత్రి అమ్మ మీ గురించి చెప్పింది, ఇదిగో దేవుడి ప్రసాదం అంటూ ఆయన చేతిలో అరటి పండ్లు పెట్టినాను. వెంటనే ఆయన, అమ్మ చెప్పిందా? మా అమ్మ చనిపోయింది కదా, చనిపోయింది ఎలా వచ్చి చెబుతుంది? లేనే అమ్మను ఉందని నీతో చెప్పిందని కథలు చెప్తున్నావా? నాతో నా దగ్గర దొంగతనం చేయడానికి వచ్చినావా ముండా కొడక? ఏమిరా నాటకాలు ఆడుతున్నారు? మీ అమ్మ చెప్పింది విని మా అమ్మ చెప్పింది అని అంటావా వెదవనాయాలా? ఏమిరా నా దగ్గర ఉన్న వాటిని దోచుకు వెళ్ళాలని ఎన్నాళ్ళ నుంచి నువ్వు మీ అమ్మ కలిసి పథకాలు వేసినారా ముండా కొడుకుల్లారా? మీ అమ్మ ఒక వెదవ ముండ, నువ్వు పనిలేని ముండా కొడుకు, బుద్ధిలేని సన్యాసి, వెదవ మాటలు మాట్లాడే వెదవనాయాల, నీకు సిగ్గుశరం ఉన్నదా? దమ్ముంటే ఇదిగో నా ఎంగిలి తిని చూద్దాం అంటూ నేను ఇచ్చిన అరటిపళ్లలో ఒక పండు తీసి దానిలో పండు నా మీద కొట్టి తొక్క కొంత తిని నా నోట్లో పెడుతూ ఉండేసరికి నాకేమీ అర్థం కాలేదు. నిజంగానే ఈయన మతిభ్రమణం చెందిన వ్యక్తి అయి ఉంటారు. ఈరోజు నిజంగానే బాలోన్మత్త పిశాచ అవస్థ పొందిన అవధూతను చూస్తున్నానని నాకు అనిపించింది. వామ్మో, తెలుగులో ఇన్ని పచ్చిబూతులుంటాయని ఇప్పుడే తెలిసింది. నన్ను ఇన్ని తిట్లు తిట్టినా కూడా ఎవరూ తిట్టలేదు. వీళ్ళు దీక్షా గురువు అని పొరపాటు పడినందుకు నా చంక నా చేత నాకిస్తున్నారు. పండొదిలేసి తొక్క తింటమేంటి?
కాకపోతే అందులో సగం తొక్క నా నోట్లో పెట్టడానికి ప్రయత్నించడం ఏంటి? వామ్మో, ఎటు పారిపోవడానికి అవకాశం లేకుండా వీడి దగ్గర ఇరుక్కుపోయాను. వెంటనే నాకు వచ్చిన మంత్రాలు చదువుతూ ఉండగా ఈయన పెట్టిన మరో భయం వలన మంత్రాలు కూడా సరిగ్గా ఉచ్చరించలేక ఒక మంత్రానికి మరొక మంత్రం కలుపుతూ కొత్త మంత్రాలు తయారు చేస్తున్నాను అని తెలుసుకునే స్థితిలో నేను లేను. వెంటనే మట్టిలింగమూర్తి అలాగే సజీవ బాబామూర్తిని అలాగే గాయత్రీమాతను తలుచుకుంటూ ఉండగా, ఏమిరా ఈ మాత్రానికే బాబాను, గాయత్రిని, లింగయ్యను ఈ మంత్రాలతో పిలుస్తావా? నీ మంత్రం అంత అవసరం లేదు, ఇదిగో ఈ ప్రసాదం అంటూ తను సగం తిన్న అరటిపండు భాగం నాకు ఇచ్చి నేను తినేదాకా ఎదురు చూస్తూ ఉండగా నాకు ఏదో తెలియని నిద్రమత్తు ఆవహిస్తోందని తెలియగానే, వామ్మో, గురువుగారు కాదు పాడు కాదు, వీడు నిజంగా దొంగ. ఈ గుడిలో దొంగతనం చేయడానికి వచ్చి అరటిపళ్లలో మత్తుమందు కలిపి దానిని తనచే తినిపించాడు. వామ్మో దీనమ్మ, సమయానికి ఎవరూ కూడా లేకుండా పోయారు. అవసరానికి ఎవరూ ఉండరు, అవసరం లేనప్పుడు వద్దన్నా ఉంటారని తిట్టుకుంటూ నిద్రలోకి జారిపోవడం జరిగింది. మెలకువ వచ్చేసరికి మళ్ళీ ఈయన నా ఎదురుగా ఉండి, నేను దొంగను కాదు, నీవే దొంగ. నా దగ్గర ఉన్న అమూల్య జ్ఞానరత్నం నీకు ఇవ్వాలని వచ్చాను, ఇచ్చాను. అది ఏ శక్తిపాత సిద్ధితో కూడిన నా ఎంగిలి అరటిపండు ప్రసాదం. ఈనాటి నుండి మీలో కుండలిని శక్తి జాగృతి అయ్యి 13 చక్రాలు జాగృతి అవుతాయి. కంగారు పడకు, నెమ్మదిగా లే. మీ శరీరం ఈ శక్తిపాతాన్ని తట్టుకోలేకపోయింది, అందువల్ల కళ్ళు తిరిగి పడిపోయావు. కంగారు పడకు, నెమ్మదించు, భయపడకు. రాత్రి గాయత్రి అమ్మవారు చెప్పిన వ్యక్తిని నేనే. ఆ గాయత్రి ఎవరో కాదు, నా కూతురే అంటుండగా, వామ్మో, సాక్షాత్తు మహాగాయత్రి మంత్రదేవతను ఈయన స్వయంగా తన కూతురు గావించుకుని ఆరాధన చేసినారంటే ఖచ్చితంగా మహాత్ముడని ఈయన కాళ్లకు నమస్కారం చేయగానే, అదేరా మీతో వచ్చిన చిక్కు, చమత్కారాలు చేస్తే గాని నమస్కారాలు చేయరా? అవును గాని నీకేం కావాలరా, ఎవరి దర్శనం కావాలో చెప్పు, క్షణాల్లో వారు నీ ముందుంటారు అనగానే నాకు అకస్మాత్తుగా గురువులకే గురువైన విశ్వగురువైన శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని చూడాలనిపించి ఇదే విషయాన్ని వారితో చెప్పాను. ఆయన నవ్వుతూ దానికి, అదేమంత పెద్ద విషయం కాదు, ఆ టక్కరి దొంగ నా సన్నిహితుడే, నువ్వు కొన్ని నిమిషాలు ఎదురు చూడాలి, పద రోడ్డు మీదకి వెళ్దాం అని చెప్పి రోడ్డు మీదకు తీసుకుని వెళ్ళి అక్కడ ఎవరి కోసమో ఎదురు చూస్తున్నారు. ఇంతలో నాకు, అవును, ఆయన ఇంత సులభంగా ఎవరికీ దర్శనం ఇవ్వరు కదా, ఎన్నో యోగ పరీక్షలు పెట్టే పరీక్షా దత్తుడు అని నేను విన్నాను. మరి ఈయన ఏమో నాకు చూపిస్తానని ఆ మనిషి కోసం ఎదురు చూస్తున్నారు అంటే ఈయన పిలిస్తే ఆయన వచ్చేస్తారా? వామ్మో, ఈయన ఎంతటి గొప్ప యోగి పుంగవుడో అయి ఉంటాడు. అనవసరంగా నేనే అపార్థం చేసుకున్నాను. అసలు ఆయన మాయారూపాలు ధరించే మాయావి, ధరించిన రూపం ధరించకుండా వచ్చే అఖండ మేధావి, మాయలకే మహామాయగాడు అనుకుంటూ ఉండగా ఆయన వెంటనే, అదిగోరా అలా స్కూటర్ మీద అదిగో వస్తున్నాడే మీ దత్తస్వామి, జాగ్రత్తగా చూడు పారిపోతాడు అన్నాడు. వెంటనే చాలా ఆసక్తిగా అటువైపు చూస్తే ఎవరో ముగ్గురు వ్యక్తులు కలిసి స్కూటర్ మీద వెళ్తున్నారు. కానీ వారిలో ఎవరికీ కూడా దైవిక శక్తి లేదు. ఎందుకంటే వారిలో ఇద్దరు నాకు తెలిసిన వ్యక్తులే అని ఆయన వైపు తిరిగి వీళ్ళు దత్తాత్రేయుడా? మీకెలా కనపడుతున్నాను నేను? వాళ్ళలో నాకు తెలిసిన ఇద్దరు వ్యక్తులున్నారు. అప్పుడప్పుడు మా గుడికి కూడా వస్తూ ఉంటారు. ఇంతకంటే ఇంకేమీ లేదా నాకు చూపించడానికి? మీకు నవ్వులాటగా ఉంది. ఏదో ఎంతో ఆసక్తిగా దత్తస్వామిని చూపిస్తారు అంటే మా ఊరి మనుష్యులను నాకు చూపిస్తున్నారు అనగానే ఆయన వెంటనే, ఒరే పిచ్చోడా, దత్తస్వామి అంటే ఫోటోలో చూపిన విధంగా నాలుగు కుక్కలతో, పసుపు రంగు వస్త్రాలతో, వివిధ రకాల రుద్రాక్షమాలలు ఉన్న రూపంలో వ్యక్తిగానే వస్తేనే నువ్వు దత్తస్వామి అంటే ఎలా కుదురుతుంది? మీ దత్తస్వామి మూడు తలల ఆ స్వామి కదా. ఇందాక స్కూటర్ మీద వెళ్తున్న వారిలో నడిపేవాడు ఎదురుగా చూస్తుంటే మిగిలిన ఇద్దరు తమ తలలను కుడివైపు ఒకడు, మరొకడు ఎడంవైపు నుంచి చూస్తూ వెళ్తున్నారు కదా. మరి ఇప్పుడు ఈ ముగ్గురు తలలు కలిపి సరిగ్గా చూడు, మీ దత్తస్వామికి కూడా ఉన్న మూడు తలలాగానే ఈ ముగ్గురు తలలు ఉన్నాయి కదా, ఇంకేంటి, దత్తాత్రేయుడే కదా వీళ్ళు అనగానే, వామ్మో, అంటే ఈయన సాధనా స్థాయి ఎంత మహోన్నతమైన స్థాయిలో ఉంది. ఈయన చెప్పింది నిజమే కదా. దత్తుడికి మూడు తలలు ఉన్నట్లుగా ఈ స్కూటర్ నడిపే వ్యక్తులు మూడు తలలు కలిపి చూస్తే మూడు తలల ఆసామిగా కనబడేది. అంటే నేను దేవుణ్ణి ఒక మానవుళ్లా భావించుకొని ఆరాధన చేస్తూ వచ్చాను, కానీ ఈయన మాత్రం మానవుడిలో దేవుణ్ణి గావించుకొని ఆరాధన చేస్తున్నారు. నాది విగ్రహారాధన అయితే వీరిది విశ్వారాధన అవుతుంది. భక్తి మార్గంలో ఉన్న వారికి దేవుడు ఒక మానవుడైతే జ్ఞాన మార్గంలో ఉన్నవాడికి మానవుడు మాధవుడిగా కనపడతాడు అని నా వివేక బుద్ధి విశ్లేషించి వివరణ ఇచ్చేసరికి ఆ దీక్షా గురువు అక్కడి నుంచి అదృశ్యమైనారని గమనించలేదు. నాకు కొంత బాధ, ఆవేదన, మనోవేదన కలిగించాయి. నిజానికి ఆయన నన్ను తిట్టలేదు. నాలో ఉన్న లోపాలను, పాపాలను ఆయన తిట్ల రూపంలో బయటకు పంపించి వేశారు. నాలో ఆవేశం కలిగించే అరటిపండు ప్రసాదం ద్వారా తమ యోగశక్తిని తమ శక్తిపాత సిద్ధి ద్వారా నాలోనికి పంపించి యోగ గురువు అయ్యారు. ఆయన రూపురేఖలు మాత్రమే గుర్తొస్తున్నాయి. వీరిని నా చిన్నప్పుడు ఇదే గుడిలో ఉన్నప్పుడు చూడటం జరిగినట్లుగా వారు శ్రీశైలంలో నివసించే శ్రీ పూర్ణానంద యోగిగా లీలగా గుర్తుకు వచ్చింది. కానీ సంపూర్తిగా గుర్తుకు రావటం లేదు. కానీ వారి సాధనా వివరాలు తెలియలేదు. యోగులు పూర్తి వివరాలు తెలుసుకోవడం చాలా అసాధ్యమని గుర్తుకు వచ్చేసరికి నా ప్రయత్నం విరమించుకొని ఇంతటి మహత్తర శక్తి ఉన్న నిజదీక్షా గురువు నాకు ప్రసాదించినందుకు గాయత్రీమాతకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మౌనంగా గుడిలోనికి వెళ్ళిపోయి మిగిలిన పూజాది కార్యక్రమాలు పూర్తి చేయసాగాను. నా గురువు గురించి నా ఆలోచనలు పరిభ్రమిస్తున్నాయి. మహానైవేద్యం గిన్నెను తీసుకుని ఇంటి వైపుకు వెళ్ళిపోయాను. ఇప్పటిదాకా నాకు పుస్తక పఠనంలో శబ్ద పాండిత్యమే ఉన్నది. కానీ చక్రాల జాగృతి అయినప్పుడు ఏం జరుగుతుందో స్వానుభవం, అనుభవ పాండిత్యం కలిగిలేదు కదా. కాబట్టి శబ్ద పాండిత్యం వివరాలు నిజమే అని నేను నమ్మటానికి వీలు ఉండదు కదా. ఇక నేను అనుభవం కోసం సాధన చేయడం ప్రారంభించాను. కుండలిని శక్తిలో కదలికలు ప్రారంభమవుతాయని దీక్షా గురువు చెప్పి వెళ్ళినారు కదా. చూద్దాం, అది జాగృతి అయ్యింది అని మనకు ఎలా తెలుస్తుందో గమనించాలి అనుకుని యథావిధిగా మంత్రానుష్ఠానం చేసుకుంటూ ఉండగా నాలో ఏదో తెలియని ఆవేదన ఆరంభమైంది.
ఎందుకు ఏదో తెలియని భయం, ఆందోళన నాలో ప్రారంభమయ్యాయి. ఎందుకో తెలియదు. ఒకరోజు అర్ధరాత్రి సమయంలో మంచి నిద్రలో ఉండగా వెన్నుపూస కింద మూలాధార చక్ర ప్రాంతం కింద భాగంలో అడుగు భాగంలో ఏదో శక్తి కదులుతున్నట్లుగా అనిపించసాగింది. కలలో నాగుపాము తల తరచుగా కనపడసాగింది. ఇది ఎందుకు కనపడుతుందో నాకు అర్థమయ్యేది కాదు. ఇందులో ఏదో తెలియని శక్తి ఉన్నదని అనిపించసాగింది. కదలికలు విపరీతంగా అవుతున్నాయి అని అనిపించసాగింది. ఈ అనుభవం ఏంటో, ఎందుకు కలుగుతుందో అర్థమయ్యే స్థితిలో నేను లేను. ఏం చేయాలో అర్థం కాని స్థితి. రాత్రులు నిద్రపోతుంటే తరచుగా నాగుపాము పడగ కలలో కనిపించేది. అది కనిపించినప్పుడల్లా ఏదో కదలికలు అనుకోకుండా కదులుతున్నాయి. ఏదైనా ఆరోగ్య సమస్య దారి తీరుస్తుందని ఏమోనని భయం కలిగింది. ఈ కింది లక్షణాలు తరచుగా కనపడటం. 1, ఇటు అయోమయ స్థితి ఉండటం. 2, పలకరిస్తే పలక్కపోవటం. 3, నా లోపల నేను ఉండటం. 4, వేళకి భోజనం నిద్ర లేని స్థితి. 5, ఎక్కువగా ఏకాంతంగా మౌనంగా ఉండటం. 6, ఎక్కువగా రాత్రుళ్ళు నిద్రపోకుండా మెలకువగా ఉండటం. ఇలాంటి లక్షణాలు ఎందుకు కలుగుతాయో, దేనివల్ల కలుగుతాయో అర్థం కాక అయోమయంలో పడిపోవడం జరిగింది. దాంతో నాకు దీక్షా గురువు ఇచ్చిన తరువాతనే, ఆయన వచ్చి ఇచ్చిన అరటిపండు తిన్న 12 రోజుల తరువాతనే నాకు ఈ లక్షణాలు నాలో కనపడుతున్నాయని తెలియగానే నాలో మరో మూల భయం పట్టుకుంది. ఆయన నాకు నమ్మకం కలిగించడానికి శక్తిపాత సిద్ధితో నన్ను తన వశం చేసుకుని కనికట్టు గాని చేతపడి గాని చెయ్యలేదు కదా, క్షుద్ర ప్రయోగం లేదా ఏదైనా గుప్త నిధుల కోసం నన్ను నరబలి చేయడానికి ఏమైనా చేసి వెళ్ళినాడా అని అనుకుంటూ ఉన్నాను. వీటన్నిటినీ చర్చించడానికి నాతో నా వెంట యోగమిత్రుడైన జిజ్ఞాసి కూడా లేడు. ఎక్కడున్నాడో కూడా తెలియదు. ఈ దీక్షా గురువు రూపురేఖలు మాత్రమే గుర్తున్నాయి, కానీ వారి వివరాలు తెలియవు. నాకు ఇలా వచ్చి శక్తిపాతం చేసిన ఈ దీక్షా గురువు గురించి తెలుసుకోవాలని మళ్ళీ బాబా చరిత్ర పారాయణం చేయడం ప్రారంభించాను. గమనిక: వీరిని భౌతికంగా నేను 8వ తరగతి అంటే 1992లో చదువుతున్నప్పుడు చూడటం జరిగింది. అంతే విచిత్రంగా నెలల తేడాతో మా భౌతిక గురువును చూడటం జరిగింది. ఇదంతా నా ప్రారంభ సాధనా సమయంలో నాకు తెలియకుండా జరిగింది. వీళ్ళే నాకు గురువులవుతారని తెలియదు. ఇదంతా నా పూర్వజన్మ సుకృతం అనుకుంటా. ఆ తర్వాత వీరిని దీక్షా గురువు లేదా పైన చెప్పిన విధానంలో వారి సూక్ష్మ శరీర యానంతో నా దగ్గరికి సూక్ష్మ శరీరంతో వచ్చి నాకు శక్తిపాతం చేసినారని నా సాధనా పరిసమాప్తి సమయంలో వీరిని నా సూక్ష్మ శరీరయాన సిద్ధితో తెలుసుకోవటం జరిగింది. సిద్ధ గురువులకి సాధ్యం కానిది అంటూ ఏముంటుంది?